హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. తను ఎందుకు తెలివి తక్కువైపోతుందో, తనలో ఏ గొప్పతనం చూసి అతను తనను ప్రేమిస్తున్నాడు? అందం తను కష్టపడి తెచ్చుకున్నది ఏమ కాదు, పుట్టుకతో వచ్చింది. డ్యాన్స్ చూస్తుంటే అతనికి డ్యాన్స్ పట్ల అభిరుచి ఉన్నట్లు కనపడట్లేదు. మరెందుకు? మనసు చేసే గారడీలకు ఎమోషన్స్ తర్కాలుండవని తానెక్కడో చదివింది. ప్రేమ కూడా మనసు చేసే గారడీయేనా? ప్రేమచంద్కు హఠాత్తుగా మెలకువ వచ్చింది. అనీజీగా కదిలాడు. పెరటివ్ ఇస్తా ఉన్నామని చెప్పారు. తనకప్పుడే మెలకువ వచ్చేసిందేమిటి? కండ్రెప్పులు తెరిచాడు. గుమ్మంలో కిన్నెర ఫ్లవర్ బొకేతో. కళా నిజమా? నిజమే అయితే తను మెలకువగా ఉంటే ఆ అమ్మాయి వెళ్ళిపోతుందేమో. కల అయితే కళ్ళు మూసుకుంటే కంటిన్యూ అవుతుంది. కలలాంటి నిజమైతే ఆ అమ్మాయి వచ్చి ఏం చేస్తుందో చూడాలి. కళ్ళు మూసుకున్నా అతనికి తెలుస్తోంది అడుగులో అడుగు వేసుకుంటూ ఆ అమ్మాయి నడిచి రావడం. సుప్రభాత వేళ ఏ దివిలోనో విరిసిన పారిజాతంలా ఉందామె. చూడాలనుంది కానీ కళ్ళు మూసుకుని చూడటం ఎలా? ఫ్లవర్ బొకేను రెండు దిండు పక్కగా పెట్టినట్టుంది. గాజుల సవ్వడి వల్ల తెలుస్తుంది. కళ్ళతో కాకుండా ఆమె సమక్షాన్ని చెవులతో ఫీల్ అవ్వటం అతనికి గొప్ప థ్రిల్లింగ్గా ఉంది. తర్వాత ఏం చేయబోతోంది? ఆ సస్పెన్స్ అతనికి భరించలేనంత టెన్షన్గా ఉంది. ఎలాంటి శబ్దమూ లేదు. ఏమైంది? అతను చప్పున కళ్ళు తెరిచాడు. ఆమె అప్పటిదాకా అతని ముఖంలోకే చూస్తుందేమో చప్పున కండ్రెప్పలు వాల్చుకుంది. హాయ్ విష్ చేశాడు. తలంచుకుని పాఠం చెప్పినట్లుగా చెప్పింది. Wish you speed recovery. So you love me? ఆనందంగా అడిగాడు. ఆమె జవాబు చెప్పలేదు. మౌనం అర్ధంగీకారం అనుకోను, అర్ధ అంగీకారం అనుకుంటాను. మీరేమంటారు? I try my level best. నేను హెల్ప్ చేస్తుంటా, don't worry. ఒక మాట చెప్పనా? అడిగింది. ఏమిటి, I love you అని చెప్తారా? తమాషాగా అడిగాడు. మీరు ఇలాంటి పరిస్థితి సృష్టించి నాతో బలవంతంగా ఇలా చెప్పేలా చేస్తున్నారు. Do or die అనడంతో నాకు వేరే మార్గమేమీ కనిపించలేదు. మరోలా అనుకోకండి, నేను మనస్ఫూర్తిగా మనసు విప్పి చెప్పడానికి కొంచెం టైం కావాలి మొహమాటంగానే చెప్పింది. ఇప్పటికే చాలా ఆలస్యం చేశారు. అయినా పర్లేదు, చెప్పండి. ఎంతకాలం కావాలి? మరో చరిత్ర సినిమాలోలా ఒక సంవత్సరం చాలా? అతను సరదాగా అడిగాడు. ఒక్క జీవితకాలం కూడా సరిపోకపోవచ్చు. ఒక్క రోజులోనే అభిప్రాయాలు బలపడొచ్చు. పైకి చెప్పలేదామె, మనసులో అనుకుంది. చెప్పండి, మళ్ళీ ఎప్పుడు కలుద్దాం? ఎమర్జెన్సీ వార్డులో బెడ్ మీద పేషెంట్లా లేచాడతను. ఏ ఐస్ క్రీమ్ పార్లర్లోనో ఏ సినిమా థియేటర్లోనో గర్ల్ ఫ్రెండ్కి వీడ్కోలు చెప్తూ అడిగే ప్రేమికుడిలా అతను అలా అడుగుతుంటే ఆమెకు చిత్రంగా అనిపించింది. నిన్నగాక మొన్న పుట్టిన ఈ ప్రేమ కోసం గంటల తరబడి టైం వేస్ట్ చేయడం దేనికి? ఒక వ్యక్తిని ప్రేమించినంత మాత్రాన జీవితమంతా అర్ధరహితంగా గడపకూడదు. ఈరోజు మిమ్మల్ని ఇష్టపడుతున్నానేమో అనుకోవడం వల్ల నేను ఒక గంటన్నర సేపు ఎక్కువగా డ్యాన్స్ ప్రాక్టీస్ చేశాను. అలా ప్రేమ మనిషికి ఎప్పుడూ ప్రేరణ అవ్వాలి, స్కేవ్ గోట్ కాకూడదు. నిజమైన ప్రేమ ఉధృతంగా ఒక్కసారి పుట్టుకురాదు. నెమ్మదిగా సాయంకాలం నీరెండలా పెరుగుతూ పోతుంది. అలాంటి ప్రేమ మాత్రమే చిన్న చిన్న కారణాలకు చెక్కు చెదరకుండా జీవితమంతా శాశ్వతంగా ఉంటుంది. నాకు ఆ ప్రేమే కావాలి. ఎందుకంటే మీరు నన్ను ప్రేమించడం కంటే కూడా ప్రేమించకుండా ఉండడానికే ఎక్కువ బలమైన కారణాలున్నాయి కాబట్టి. ఆమెకు ఇన్ని మాటలు చెప్పాలనిపించింది కానీ ఏమీ చెప్పకముందే అడిగాడతను. మళ్ళీ ఎప్పుడు? నిజంగా కలిసి తీరాల్సిన అవసరం అంటూ ఉంటే తప్పకుండా కలుసుకుందాం, సిన్సియర్గా చెప్పింది. ఓరి దేవుడా, మేం మళ్ళీ వెంటనే కలుసుకున్నాం కాబట్టి అవసరాన్ని సృష్టించు. అతను శూన్యంలో చూస్తూ చిన్నపిల్లాడిలా ప్రార్థించాడు. అతను అనుకోలేదు ఆ క్షణాన అలాంటి అవసరం తొందరలోనే వస్తుందని. నేను వస్తాను. ఎదురు చూసినంతసేపు పట్టలేదు. అతను నిరుత్సాహంగా తలూపాడు. ఆమె కదిలింది. వెళ్ళిపోతున్న ఆమెను చూడలేనట్లుగా తల ప్రక్కకు తిప్పాడు. దిండు పక్కన ఫ్లవర్ బోకే. అప్పటిదాకా అదేదో మామూలు బోకేలా అనుకున్నాడు కానీ ఇప్పుడు స్పష్టంగా చూశాడు. ప్రత్యేకమైన బోకే. వ్యక్తి అభిరుచిని తెలియజేస్తూ ఉందా బోకే. ఇంద్రధనస్సులోని సప్తవర్ణాల గులాబీల శ్వేత గులాబీ ముగ్ధ మనోహరమైన ఆ కలయికకు కళ్ళు చెదిరాయి. మనసు వేణువైంది. కిన్నెరా వెనక్కి తిరిగిందామె ఏమిటన్నట్లుగా. I love you ఆర్ధంగా చెప్పాడు. రాబర్ట్ 2 రోజుల నుంచి పడుతున్న పాటలు ప్రేమచంద్ గమనిస్తూనే ఉన్నాడు. నర్స్ షీలా కోసం ట్రై చేస్తున్నాడు. ఆ అమ్మాయి తప్పించుకుని తిరుగుతుంది. అతి ఖరీదైన ప్రైవేట్ హాస్పిటల్. పాపం ఆ సిస్టర్ ఏమీ అనలేకపోతుందని ప్రేమ్ గుర్తించాడు. కానీ రాబర్ట్ ఆ అనలేకపోవడాన్ని బెట్టు సరిగా తీసుకుని ప్రయత్నాలు రెట్టింపు చేస్తున్నాడు. గొప్ప అందగత్తె కాదు కానీ మంచి ఫిగర్. టీన్స్ ఇప్పుడిప్పుడే దాటినట్లుంది. ఫ్రెష్గా ఉంది. యూనిఫామ్ చక్కగా మరో చర్మంలా ఒంటికి అతుక్కుపోయి ఉండటం మూలాన ఆమె అంత అందంగా కనిపిస్తుంది. పరిచయాలు, టీజింగ్ సంభాషణలు అయిపోయాయి. నేరుగా ప్రపోజల్లోకి దిగాడు. టెంపరేచర్ నోట్ చేస్తున్నామెను అడిగాడు. మీకు నైట్ డ్యూటీ ఉందా? నో. సిరంజ్ అడ్జస్ట్ చేస్తూ అతని వైపు చూడకుండా చూడలేదు. అయితే మీరు ఈరోజు నాతో డిన్నర్కి వస్తారా? ఆమె మాట్లాడకుండా ప్రేమకి ఇంజెక్షన్ చేసింది.
ఆమె చేతులు తుడుచుకుంటూ రాబర్ట్ ఎదురుగా వచ్చింది. చూడండి సార్, మీకు అమ్మాయిలంటే తక్కువ రకం అభిప్రాయం ఉందా లేకపోతే తక్కువ రకం అభిప్రాయం ఉందో నాకు తెలియదు. నాకు మాత్రం ఇలా అడిగిన ప్రతివాడితో డిన్నర్లకు వెళ్ళే అలవాట్లేదు. ప్రేమ్ స్టన్ అయిపోయాడు. ఆ అమ్మాయి జవాబు చెప్పని తీరుకు ప్రక్కన తనున్నానని కూడా పట్టించుకోవట్లేదు. టేక్ it easy అన్నాడు రాబర్ట్. నేను చెప్పుకున్నట్లే కానీ కొట్టి టేక్ it easy అంటే మీకు ఈజీ అవుతారా? నవ్వుతూనే అడిగింది. How dare అనుకున్నాడు. నీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ బాగా ఎక్కువ అనుకుంటాను. మీరు నాకు నచ్చారు, నాతో ఫ్రెండ్షిప్ చేస్తారా? అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు, చివరికి ముగ్గులేకి దించడం అది రాబర్ట్ పాలసీ అని తెలియని ప్రేమచంద్ ఆశ్చర్యపోయాడు. వీడి కోపం రాదేమిటా అని. ఆఫ్ కోర్స్ మీ స్పోర్టివ్నెస్ కూడా నాకు నచ్చింది. నన్ను పెళ్లి చేసుకుంటారా? రిటార్ట్ ఇచ్చిందామె. రాబర్ట్కి ఇలాంటి కేసు ఇదే ఫస్ట్ టైం. అతను తేరుకోకముందే ఆ అమ్మాయింది. హుష్, ఎక్కడికో వెళ్ళిపోయారే? ఊరికనే అన్న. I am married, happily married నవ్వుతూ వెళ్ళిపోయింది. ఏమిట్రా ఇది? ప్రేమ్ నవ్వుతూ అడిగాడు. Trial, just trial, it can't nothing భుజాలెగరేశాడు క్యాజువల్గా. ఎన్నాళ్ళురా హాయిగా పెళ్లి చేసుకో. చేసుకుంటాను అమ్మాయిని చూసి పెడితే. ఓఎస్ చెప్పు, ఎలాంటి అమ్మాయి కావాలి? రంభా ఊర్వశా? వాళ్ళెవరూ వద్దురా, ఎందుకంటే వాళ్ళు ఎలా ఉంటారో నేను చూడలేదు, నువ్వు చూడలేదు. నీకు నాకు తెలిసిన వాళ్ళు పోలికలు చెప్తాను. ఆ పోలికలన్నీ ఉన్న అమ్మాయిని చూపిస్తే ఈరోజే పెళ్లి చేసుకుంటాను. చెప్పు, 2 రోజుల్లో వెతికి పెడతాను. డింపుల్ చుట్టూ, మందాకిని కళ్ళు, జయప్రద ముక్కు, శ్రీదేవి చిలిపితనం, రేఖ సెక్సప్పీల్, విజయశాంతి అగ్రెసివ్నెస్. ఇంకా చెప్పకురా, నీకు ఈ జన్మలో పెళ్ళవదు ప్రేమ్ శపించాడు. ఇన్స్టిట్యూట్లోకి తిరిగి వచ్చిన కిన్నెర చాలా అశాంతిగా ఉంది. ఒకలాంటి చెప్పలేని ఇబ్బంది. జీవితంలో తను దేన్నైనా కోరుకోవడానికి అర్హురాలా? తనెందుకు తనకని నిర్దేశించబడిన జీవితాన్ని కోరుకుంటుంది? ఒక జీవితకాలం మూసి ఉంచాలన్నా తలుపులన్నీ అతనెందుకు నెట్టుకొస్తున్నాడు? ఎదుటి వ్యక్తి అంతగా టెంప్ట్ చేసి ప్రేమ వెల్లువల్లో ముంచేయబోతుంటే ముక్కు మూసుకుని బ్రతకడానికే తన దైవత్వము వరాలు పొందలేదు కదా. మరైతే తను ప్రేమిస్తుందా? వెళ్ళి మేడం చెప్పేయగలదా ఈ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ అన్నీ వదిలేసి వెళ్ళిపోతున్నా అని? వామ్మో, అప్పుడేనా? చెప్పలేదు. మరి తను తొందరపడలేదు కదా అతనితో అలా చెప్పడానికి. ఏమో, అసలు ఆలస్యమైందనుకుంది.
ఎందుకు అప్పుడే అతన్ని మరోసారి చూడాలనిపిస్తోందా? ఇంకా టెంప్ట్ అవ్వడానికా? కాదు, తనకి చిన్నప్పటి నుంచి జీవితం నేర్పిన పాఠాల్ని మర్చిపోతోంది ఎందుకు? ఏమిటి అస్పష్టత? తనెవరికైనా ధైర్యం చెప్తే బావుణ్ణు. మళ్ళీ ఏమైందే? ప్రొద్దునే వచ్చిన గాయత్రిని చూసి విస్తుపోతూ అడిగింది కిన్నెర. ఆమెకు తెలుసు గాయత్రి ఇన్స్టిట్యూట్కి రావడం అంటే రిస్క్ తీసుకోవడమే. కాంపౌండ్ వాల్ వెనక నుంచి దూకడం దగ్గర నుంచి మళ్ళీ వెళ్లేదాకా ప్రతిక్షణం డేంజరే. ప్రేమచంద్ నిన్నోసారి చూడాలనుకుంటున్నాడు సూటిగా చెప్పింది. కిన్నెర కనుబొమ్మలు ముడిపడ్డాయి. పిచ్చి ఏమిటి? వేలాపలా ఉండక్కర్లేదా? ఏమిటి అతని ఉద్దేశం? ఇవతల వాళ్ళని ఏమనుకుంటున్నాడు? నిన్నీరోజు చూడకపోతే మళ్ళీ చూడడం కుదురుతుందో కుదరదో అని అడిగిందామె. ఏం ప్రపంచం మునిగిపోతుందా? వ్యంగ్యంగా అంది. అవును, వినే ఉంటావుగా పాకిస్తాన్లో యుద్ధమని. అయితే కత్తి డాబు తీసుకున్నా వస్తున్న నవ్వుని ఆపుకుంది. గాయత్రి ముఖం ఎర్రబడింది. ఇదే కిన్నెర నీలో నాకు నచ్చంది. అవతలి మనిషిని ఎందుకు అంత తేలిగ్గా అంచనా వేస్తావు? నిన్ను ప్రేమించినంత మాత్రాన అతను చాలా తక్కువవాడు అని అనుకుంటున్నావా? లేకపోతే యుద్ధమేమిటి, ఇతను పెడుతున్నాడా? అసలు సంగతి ఏమిటి అన్నది తెలుసుకునేదానికి నువ్వు చాలా గొప్పదాన్ని అనుకుంటున్నావు. గాయత్రి ఒక్కసారిగా అలా రేజవడంతో కిన్నెర బిత్తరపోయింది. అది కాదు, ఏదో చెప్పబోయి తడబడింది. ఏమో కిన్నెర, అదంతా నాకు తెలీదు. అతను యుద్ధానికి వెడుతున్నాడు, మళ్ళీ తిరిగి వస్తాడో లేదో. వెళ్లే ముందు నిన్ను చూసి వెళ్ళాలన్నది అతని సెంటిమెంటు. అతని రాత్రి బయలుదేరి వెళ్ళిపోవాలి, సరిగ్గా 10:30కు. నువ్వెలా కలుస్తావో ఏం చేస్తావో నీ ఇష్టం. నేను వెడుతున్నా మరి. తుఫాన్లో వచ్చి వెళ్ళిపోతున్న గాయత్రిని కిన్నెర ఆపలేకపోయింది. ఆమె ఎక్కువసేపు అక్కడున్నా ప్రమాదమే. కిన్నెర ఒక్కసారిగా స్తబ్దుగా అయిపోయింది. ఏమిటిది? ఇవాళ ముఖ్యమైన డ్యాన్స్ ప్రోగ్రాం ఉంది. ముఖ్యమంత్రి గారి జన్మదినోత్సవం. తప్పించుకోవడానికి వీల్లేదు. మేడం ముఖ్యమైన ఐటమ్స్ అన్నీ తనకే ఇచ్చారు. ఇప్పుడేం చేయాలి? నీ చావేదో నువ్వు చావు, నా దారిన నేను పోతున్నా అని మేడంతో చెప్పలేదు కదా. అవతల అతను తన కోసమే ఎదురుచూస్తూ తను అతన్ని చూడాలి. ఇలాంటి ఇరకాట పరిస్థితి ఎందుకొచ్చింది? ఒక్కో రోజు అతను పోస్ట్పోన్ చేసుకున్నా బావున్ను, ఈ ప్రోగ్రాం వాయిదా పడ్డా బావున్ను. కానీ ఏదీ జరిగేలా లేదు. మరెలా? చుట్టూ చూసింది. అప్పటిదాకా ప్రాక్టీస్ చేసింది. తరంగం కావడం వల్ల పల్లెం ఇంకా అక్కడే ఉంది. చూస్తుంటే ఆమెకు వెంటనే ఒక ఆలోచన స్ఫురించింది. తనకేదైనా అయితే డాన్స్ చేయక్కర్లేదుగా, మేడం ఎక్స్క్యూజ్ చేస్తారు. ఏదో అంటే కాళ్ళకే ఆ ఏదో కావాలి. తను డ్యాన్స్ చేయలేని పరిస్థితి రావాలి. రావాలి అంటే ఆమె ఇక ఆలోచించలేదు. లేచి గబగబా కామన్ హాల్లోకి వెళ్ళిపోయింది.
అక్కడ ప్రోగ్రాం కావలసిన సామాగ్రి, పూలమాలలు, కట్ చేసే బ్లేడ్ దగ్గర నుంచి కాస్ట్యూమ్స్ దాకా అన్నీ ఉంటాయి. ఆమెకి ఏమీ అక్కర్లేదు, బ్లేడ్ చాలు. మనసుంటే మార్గం ఉంటుంది. ఆమెకు బలంగా అనిపిస్తుంది అతన్ని కలిసి తీరాలని. ఇప్పుడు కలవకపోతే మరెప్పుడూ కలవలేనని. అలా జరగడానికి వీల్లేదు. తన గదిలోకి వచ్చి కూర్చుంది. మనసును సిద్ధపరచుకుంది. బ్లేడ్తో ముందుగా ఎడమకాలి అతిపాదం మీద కోసుకుంది. తర్వాత కుడికాలు అరిపాదం మీద. దారగా కారుతున్న ఎర్రని రక్తాన్ని, మండే బాధను చూస్తూ ఓర్చుకోవాలంటే చాలా స్థైర్యం కావాలి. తను అతన్ని ప్రేమిస్తోంది. ప్రేమ అన్నిటినీ ఇస్తుంది. అలాంటి ప్రేమకు రుధిరాభిషేకం చేస్తున్నట్లుగా రక్తం కారుతోంది. సూది గుచ్చుకుంటే రక్తం కారితే విలవిల్లాడిపోయే అదిమి పెట్టేస్తాం. అలాంటిది ఆమె పళ్ళు బిగువునా భరిస్తోంది. బాధ కూడా ఆనందాన్నిస్తోంది అతని గురించి ఒక్క తలుపుతో. ముందుగా తను అతన్ని ఎక్కడ చూసిందా? మేడం బాగుండక హాస్పిటల్లో జాయిన్ చేసి వస్తుంటే చూసింది. ప్రాక్టీస్ హాల్లోకి వచ్చేసాడు అతను. తర్వాత మేకప్ మ్యాన్గా అవతారమెత్తి అతను రావడం గుర్తు చేసుకుంటే నవ్వొస్తోంది. ట్రైన్కి యాక్సిడెంట్ అయితే తన ప్రోగ్రాం చూడ్డానికి అతను పరిగెత్తుకొచ్చాడు. జీవితం సరిపోయినంత ఉద్వేగం, థ్రిల్.